నమస్తే, నేను Bose Kommuri. ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ కి సంబంధించినటువంటి బ్యానర్ ఐటమ్ ఏంటనేటువంటి విషయాన్ని చూస్తే, మామూలుగా ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ మొత్తానికి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి విధంగా వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. మామూలుగా అయితే సాక్షి పేపర్ కూడా ఈ వార్తను కంపల్సరీగా ప్రొజెక్ట్ చేయాలి, అంటే సూపర్ సిక్స్ కి సంబంధించి. కానీ సాక్షి పేపర్ కి వీళ్ళు యాడ్ ఇవ్వలేదా ఏంటి తెలియదు. కానీ ఆ, మామూలుగా వాళ్ళు తప్పించుకోవడానికి ఆ, ఈ జాతీయ జెండాకి సంబంధించిన కలర్స్ ని ప్రధానంగా చేసుకుని జెండాని బ్యానర్ ఐటమ్ గా సాక్షి వేసిందని మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. బట్ ఇక్కడైతే ఉచిత బస్సుకు సంబంధించి పెద్ద యాడ్ ఇచ్చారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటికైనా పెట్టారు, అంటే ఆ ఫోటో అయితే మాత్రం పెట్టారు. ఇంతకు ముందు యాడ్ లో పవన్ కళ్యాణ్ గారిని ఇవ్వలేదు, పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని అయితే మాత్రం మళ్ళీ ఈ యాడ్ లో పెట్టినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నాకు తెలిసి దీని వెనక ఏమైనా ఉందా లేకపోతే నిజంగానే జరుగుతుందా తెలియదు. ఆ ఎందుకంటే ఇంత ఇప్పుడు దాకా పెట్టకుండా మరి ఇప్పుడు సడన్ గా ఎందుకు పెట్టారో తెలియట్లేదు. మరి చూద్దాం, ముందు ముందు చర్చించుకుందాం. నేటి నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అనేటువంటి విధంగా ఒక అంటే మామూలుగా పెద్ద యాడ్ ఇచ్చుకున్నారు. శ్రీశక్తి బాబు సూపర్ సూపర్ సిక్స్ సూపర్ అనేటువంటి విధంగా హెడ్డింగ్ పెట్టినారు. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకి ప్రారంభం అనేటువంటి విధంగా సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభిస్తారంట. మహిళలకు, బాలికలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఏడాదికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లతో శ్రీశక్తి పథకం అమలు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express వంటి ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితం. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express వంటి ఆర్డినరీ ఎక్స్ప్రెస్లు వంటి ఐదు రకాల ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితం. బస్సు ఎక్కిన వెంటనే గుర్తింపు కార్డు చూపించి జీరో ఫేర్ టికెట్ అడగండి, ఛార్జీ లేదు, పూర్తిగా ఉచితం. టికెట్ తీసుకోవాల్సిందే. ఏంటి, నీ దగ్గర ఉన్న proof Aadhaar card, voter card, లేకపోతే సంథింగ్ పాన్ కార్డు ఏదో ఒకటి ఇచ్చేసి అవి చూ చూసుకొని వాళ్ళు టికెట్ మాత్రం తీసుకోవాలి. కాబట్టి జీరో అని ఉంటుంది. కాబట్టి ఈ టికెట్ తీసుకోవాల్సిందే, కానీ జీరో అని ఉంటుంది. ఇదైతే మాత్రం హైలైట్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే యాడ్. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా బ్యానర్ ఐటమ్ గా రాసినటువంటి వార్తలు ఏంటి అనేటువంటి విషయాన్ని చూస్తే, జగన్ కోటపై tdp జెండా, సొంత జిల్లాలో దిమ్మ తిరిగే తీర్పు, రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చిత్తు, పులివెందుల్లో వైసీపీ డిపాజిట్ గల్లంతు, tdp అభ్యర్థి లతారెడ్డి ఆరు వేల ముప్పై మూడు ఓట్ల భారీ ఆధిక్యం, ఒంటిమిట్టలో వైసీపీ కుదేలు. ఇట్లాగా మామూలుగా నిన్న జరిగినటువంటి రిజల్ట్స్ బట్టే, ఉప ఎన్నికకు సంబంధించిన రిజల్ట్స్ బట్టే ఈ వార్తను హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. నాకు తెలిసి ఇంత పెద్ద లెవెల్లో పబ్లిష్ కూడా అయిద్దని ఎవరు ఊహించుంటారు.
జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్టలో వైసీపీ వైసీపీకి ఓటర్లు దిమ్మ తిరిగేటువంటి తీర్పునిచ్చారు. జగన్ అడ్డ పులివెందుల్లో వైసీపీ అభ్యర్థులు డిపాజిట్లు కూడా రాలేదు. ఓకే బ్లా బ్లా ఇదంతా తెలిసినటువంటి విషయమే, అదంతా రాసుకుంటూ వచ్చారు. కూలిన జగన్ సామ్రాజ్యం, ముప్పై ఏళ్ళుగా వైఎస్ ఫ్యామిలీ అడ్డా. నిన్నటిదాకా పులివెందుల వన్ సైడే, మరి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో సీన్ రివర్స్, కూల్ గా గెలిచేస్తాం అనుకున్నటువంటి స్థానం మరి జగన్ స్వయం కృతాలతో. నిజంగా చెప్తున్నాను, నేను కూడా నిన్న నేను నిన్న అదే ప్రస్తావించాను, బట్ ఎవరు చూడలేదు అది పెద్దగా. నిన్న చాలా పెద్ద అంటే నిన్న రాత్రి పెట్టాను, దీన్ని వెనక వీడియోను పెట్టాను, ప్లస్ వ్యూస్ అయితే రాలేదు కానీ కానీ దాంట్లో చాలా పెద్ద మ్యాటర్ చెప్పాను. కాకపోతే నిజంగా చాలా బాధ కలిగింది, నాకు ఆవేదన కలిగింది అనేటువంటి విధంగా చెప్పాను. బట్ దాని వెనక చాలా ఎవరు ఉంది అనుకుని ఎందుకు అట్లా మాట్లాడినటువంటి విషయం ముందు ముందు చెప్తాను. కానీ కొంతమంది అపార్థం చేసుకుంటే చేసుకోవచ్చు కాక, కానీ రైట్ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు సంపాదించుకున్న లెగసీ ఆ దాన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అది పులివెందులను తెలుస్తుంది. ముందు వాళ్ళు పునాదులు వేసింది పులివెందుల కడపలోనే. మరి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేయాల్సి నాశనం చేసేటువంటి రైట్ ఆయనకి లేదు కదా అసలు వాస్తవంగా అయితే. అటు కుటుంబాన్ని దూరం చేసుకుని, ఇటు అటు క్యాడర్ని దూరం చేసుకొని, అసలు పులివెందుల దూరం చేసుకుంటే అసలు ఎట్లాగా అసలు అది చాలా నిజంగా చెప్తున్నాను, నిజంగా చాలా ఆవేదన బాధ కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఆ రాజశేఖర రెడ్డి గారు పాతిక సంవత్సరాలు కష్టపడి నిర్మించినటువంటి సామ్రాజ్యం అది, అది కుప్పకూల్చేస్తున్నారు ఈయన అనేటువంటి ఒక బాధ ఒక పెయిన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ దానికి సంబంధించి కొంతమంది యాక్షన్లు మాట్లాడుతున్నారు అనుకోండి, అది వేరే సంగతి. బట్ ఏమైనా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్వయంకృతాలతోనే బలపడ్డ tdp అనేటువంటి విధంగా వీళ్ళు చెప్తుంది నిజమే. రాజశేఖర రెడ్డి వివేక ఉండగా క్యాడర్ సైన్యం, క్యాడరే సైన్యం. ఇదిగో నేను చెప్పాను, నిన్న వీడియో చెప్పాను, నేను నిన్న వీడియోలో చెప్పాను. రాజశేఖర రెడ్డి గారు వివేక వివేక గారి గురించి నేను నిన్న ప్రస్తావించాను. వివేక్ రెడ్డి గారు బ్రతికున్నట్లయితే పరిస్థితి ఎలా ఉండేదా, అదే విజయమ్మ గారు వచ్చి పులివెందుల్లో కూర్చుంటే పరిస్థితి ఎలా ఉండేది. రాజశేఖర రెడ్డి గారికి బదులు విజయమ్మ గారే కదా అసలు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంది అసలు మధ్యలో? రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారిని చూసే జగన్మోహన్ రెడ్డి గారు, విజయమ్మ గారు ఆయన భార్య, రాజశేఖర రెడ్డి గారి భార్య సతీమణి ఆమె ఉంది, ఆమె దూరం చేసేసుకుంటే వైసీపీ పార్టీకి ఏంటి అసలు నాకు నాకు అర్థం కాదు. కనీసం సొంత జిల్లాలో అన్నా సొంత నియోజకవర్గంలో అన్నా మరి ఉండేది కదా. నిజంగా చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక పాతిక సంవత్సరాల కష్టం వేస్ట్ గా పోతుందా అనేటువంటి విధంగా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మామూలుగా డైరెక్ట్ గా సీఎం ఏమైపోలేదు, చిన్నగా పార్టీలోకి వచ్చి చిన్న చిన్నగా చిన్న చిన్నగా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు కింద నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం. బట్ ఇకపోతే రాజశేఖర రెడ్డి వివేక ఉండగా క్యాడర్ సైన్యం, జగన్ తీరుతో ఆ సడలతో వచ్చినటువంటి ఆ బంధం, అంటే పులివెందులతోటి ఆ జిల్లాలతోటి వాళ్ళకి విడరాని బంధ విడదీయలేనటువంటి బంధం ఉంటది. అసలు స్వతంత్రంగా ఇంటికి వెళ్ళి వాళ్ళు పని చేయించుకుంటారు. వివేక్ గారు అంటే నాకు ఈ పని ఉందంటే ఆయన ఏ పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోతాడు. ఆయన వాళ్ళ కుటుంబంలో నుంచి రాజశేఖర రెడ్డి గారు రాకపోయినా కూడా ఎవరో ఒకరు పంపిస్తాడు, వెళ్ళిపోతారు. అంత స్వతంత్రము ప్లస్ ఆ కుటుంబాల్లో ఏ ప్రతి ఒక్కరి పేరు తెలిసినటువంటి పులివెందుల్లో అయితే ప్రతి ఒక్క గడప తెలుసు, ప్రతి ఒక్క పేరు తెలుసు వివేక గారికి అయితే. అసలు ఆయన కానీ ఉన్నట్లయితే నిజంగా చాలా పిచ్చి పని అసలు వివేక గారు అది ఒకవేళ ఎవరన్నా అట్లా చేసి ఉంటే మాత్రం, ఇలా సంబంధం ఉంటే మాత్రం చాలా పిచ్చి పని అసలు. ఒక కుటుంబ పెద్ద లేకుండా పోయాడు కదా. అసలు మీరు హైదరాబాద్ లో ఉన్నా లేకపోతే విజయవాడలో ఎక్కడ మీరు మంగళగిరి ఏడున్నా కూడా ఆయన పులివెందులో ఉండేవాడు కదా. ఆయన పులివెందులో ఉండి దాన్ని ఆ లెగసీని కాపాడుకుంటూ వచ్చేవాడు. నాశనం చేసుకున్నారు అసలు వాస్తవంగా చెప్పంటే నిజంగా చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. జగన్ తిరుగుతూ సడలతో వస్తున్నటువంటి ఆ బంధం ఎన్నికలకు ముందు tdp లోకి వైసీపీ క్యాడర్, ఆ వైఎస్ ఊళ్ళుగా పేరు పడ్డటువంటి చోట tdp కే ఓటు. నిజంగా పెద్దలు, నేను నిన్న చెప్పాను నిన్న విషయాలన్నీ కూడా, పెద్దలు ఉండటం ఆ లెక్క వేరు అసలు. అది సొంత ఊర్లో అంటే వాళ్ళ ఊరు కాకపోయినా బట్ ఉన్నారు కాబట్టి ఇంకా సొంతదే, సొంత నియోజకవర్గంలో పెద్దలు ఉండే దారి ఏది రాదు అసలు. నువ్వు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన పనే లేదు అసలు, అసలు పట్టించుకో, దాని గురించి ప్రెస్ మీట్ పెట్టాల్సిన పనే లేదు. ఆ పెద్దలు ఉంటే నడిపించేసేవాళ్ళు. వాళ్ళని దూరం చేసుకున్నారు. విజయమ్మ గారు వచ్చి కూర్చున్నా బాగుండేది, ఆ షర్మిల గారు వచ్చి కూర్చున్నా ఈ ఎన్నిక అయ్యేది కాదు. కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబం అసలు ఆ నియోజకవర్గం అంటే అది ఈ రోజు నిజంగా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి విషయం. నిజంగా వాళ్ళ ఇష్టం అనుకోండి. ఇంకా పెద్దగా ఘర్షణ లేకుండా పోలింగ్ ప్రశాంతం అనేటువంటి విధంగా వార్త హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. లేకపోతే కాశ్మీర్ లో వరద కల్లోలము, భారీ మేఘ విస్ఫోటనము, మెరుపు వరదల్లో నలభై ఆరు మంది దుర్మరణం అనేటువంటి విధంగా వీళ్ళు కూడా ఒక వార్త హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. రెండు వందల మంది పైగా గల్లంతు, మృతుల్లో ఇద్దరు సిఆర్ఎఫ్ జవాన్లు. ఆ కృష్ణా జిల్లాలో ఆ సోతి ఆ సోసితి గ్రామంలో ఘటన. మరి మచైల్ ఆ మాతా యాత్రకి ఇక బ్రేక్ బ్రేక్ పాయింట్. మృతు మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం. వరదలు కొట్టుకునేటువంటి భక్తుల టెంట్లు మరి షాపులు. మరి నూట ఇరవై మందికి కా నూట ఇరవై మందిని కాపాడిన సహాయ సిబ్బంది. గాయపడ్డ వారిలో ఇరవై ఎనిమిది మంది పరిస్థితి విషమం. ఘటన ఘటన అత్యంతం బాధాకరం. రాష్ట్రపతి రాష్ట్రపతి అండ్ ప్రధాని అనేటువంటి విధంగా చెప్పారు. నేటి నుంచి ఉచిత ప్రయాణం ప్లస్ ఉచిత ప్రయాణం అన్నారు. ఓకే, దీంట్లో ఇంకొక సెక్షన్ ఉందయ్యా, నేను చెప్తున్నా. అదేంటంటే బెజవాడ స్త్రీ శక్తి పథకానికి ప్రారంభించనున్నటువంటి సీఎం చంద్రబాబు బస్సులో ఆధారు, రేషన్, ఓటర్ల కార్డులో ఏదో ఒకటి చూపిస్తే zero zero fare zero fare ticket. అదేవిధంగా టూ పాయింట్ సిక్స్ టూ అంటే రెండు కోట్ల అరవై రెండు లక్షల మంది మహిళలకు ప్రతి నెల మూడు వేల వరకు కూడా ఆదా అనేటువంటి విధంగా చెప్తున్నారు. నిజమే, వాళ్ళు పనులు చేసుకుంటారు కదా, వాళ్ళు పనులు చేసుకోవడానికి బస్సులు వెళ్ళేటప్పుడు ఆ ఛార్జీలు మీకు మిగులుతాయి కదా. తల్లికి వందనం దీపం టూ తర్వాత మరి మహిళకు మూడో పథకం అమలు అనేటువంటి విధంగా చెప్తున్నారు. అంటే ఓకే రైట్. నేను అంటుంది ఏంటంటే ఈ ఉచిత బస్సుకు సంబంధించి ఏంటంటే తెలంగాణలో పెట్టినప్పుడు ముందు కొట్టుకున్నారు విపరీతంగా. అంటే ఇక ఏంటంటే ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు? మామూలుగా అయితే వెళ్ళేటప్పుడు అంత అంటే మామూలుగా ఉచిత పథకం లేనిదే అంత లేక లేనప్పుడు అంతమంది మహిళలు ప్రయాణం చేసేవాళ్ళు కాదు. కానీ మహిళలు ప్రయాణం చేస్తున్నారు బస్సుకు సంబంధించి విపరీతంగా ఎక్కేశారు, విపరీతంగా కిక్కిరిసిపోయింది మహిళల విషయంలో. అక్కడ విపరీతంగా గొడవలు జరిగాయి కొన్ని చోట్ల, ఇప్పుడైతే లేవు కానీ అక్కడ గొడవలు జరిగాయి. అలాంటివి జరగకుండా, ఎందుకంటే ఉచిత ప్రయాణం పెట్టారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి గొడవలు పెట్టారు, ఈ రకమైనటువంటి లెక్క లేకుండా జాగ్రత్తగా వ్యవహరించేటువంటి పరిస్థితులు ఉంటే నో ప్రాబ్లం. మరేమైతుందో చూద్దాం. ఈ రోజు వార్తలు అయితే మాత్రం ఇవే.